నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన తణుకు బొమ్మల వీధిలో ఉన్న లిటిల్ ప్యారడైజ్ స్కూల్ వచ్చాము. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి చూసుకుంటే స్కూల్ మనకి ఒక 4-5 బిల్డింగ్ల తర్వాత స్కూల్ ఉన్నది. బట్ మీరు ఏదైతే చూస్తున్నారో నా వెనకాల స్కూల్ బిల్డింగ్లో పిల్లలకి పాఠాలు అయితే చెప్తున్నారు. మరి దీనికి ఎటువంటి రికగ్నిషన్ ఉంది, దీనికి ఎటువంటి సేఫ్టీ మెజర్స్ ఉన్నాయి, ఎటువంటి ఫైర్ సిబ్బంది నుంచి అనుమతులు ఉన్నాయి, సౌండ్ సర్టిఫికేషన్ కానీ ఏమీ లేకుండా ఒక రెంటెడ్ హౌస్లో, ఒక ఇండిపెండెంట్ హౌస్లో, ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్లో కమర్షియల్ పర్పస్తో ఇక్కడ స్కూల్ రన్ చేస్తున్నారు. మరి ఏంటిదని స్కూల్ మేనేజ్మెంట్ని మేము అడగ్గా వాళ్ళు మేము సంవత్సరం నుంచి ఇక్కడే రన్ చేసుకుంటున్నాం, అయితే ఏంటి ఎంఈఓ గారి దృష్టిలోనే ఉన్నది ఇది, ఎంఈఓ గారి చెప్పే చేస్తున్నా వర్షన్ కూడా వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. మరి ఎంఈఓ గారి దృష్టిలో ఇది ఉన్నదో లేదో ఎంఈఓ గారు అయితే మాకు సమాధానం చెప్పి తీరాలి. ఇటువంటి స్కూళ్ళు చాలా ప్రమాదకరం. తణుకులో చాలా స్కూల్స్ ఇలాగే రికగ్నిషన్ లేకుండా ఒక చోట పెట్టుకుని రికగ్నిషన్ రెండో చోట స్కూల్ నడిపించుకుంటూ ఉన్న పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఎటువంటి స్కూల్ మేము చాలా మటుకు బయటికి వెలుగులోకి తీసుకొచ్చాం, కానీ ప్రభుత్వ అధికారుల నుంచి ఎటువంటి స్పందన అయితే రావట్లేదు. ఇదే ధోరణిగానే ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి కొనసాగితే ఖచ్చితంగా తణుకు ఎంఈఓ గారి ఆఫీస్, డివైఈఓ గారి ఆఫీస్ మేము ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎంతమంది విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు? యాజమాన్యం యొక్క వెర్షన్ ఎలా ఉంది?
దగ్గర దగ్గర ఇదే స్కూల్లో దగ్గర పైన ఒక 60 మంది విద్యార్థుల దాకా ఉన్నారు. ఒక 2 సెక్షన్స్ వరకు ఇక్కడ రన్ చేస్తున్నారని తెలిసింది. అండ్ మీరు పైన చూసుకుంటే అయితే ఆ లాబీ ఏదైతే ఉన్నదో ఆ బాల్కనీకి దగ్గరగా గ్రిల్స్ కూడా లేవు. అక్కడి నుంచి పిల్లలు పడే అవకాశాలు, లేదంటే ఏదైనా ఫైర్ జరిగినా సరే గమ్మున ఎస్కేపింగ్ ఛాన్సెస్ లేవు కాబట్టి ఫైర్ ఎగ్జిట్ లాంటివి ఇక్కడ ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి దీన్ని గట్టిగా పట్టుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వ అధికారులు మాకు పర్మిషన్ ఇచ్చారని అంటున్నారు, దాన్ని మీరు ఏం వెరిఫై చేశారు? మీ దగ్గర ఉన్న ఆధారాలు?
ప్రభుత్వ అధికారులు ఎంఈఓ గారికి కాల్ చేశానండి నేను. ఎంఈఓ గారు ఫోన్ చేస్తే ఎంఈఓ గారు అంటున్నారు లేదమ్మా నాకు అటువంటి ఏమీ నా దృష్టిలో లేదని ఎంఈఓ గారు అంటున్నారు. మరి ఈ దీని క్లారిటీ యాజమాన్యం ఇస్తుందో ఎంఈఓ గారు ఇస్తారో ఖచ్చితంగా మేము ఎంఈఓ గారు ఆఫీస్కి వెళ్ళి అయితే మేము దీని గురించి మాట్లాడాలని అనుకుంటున్నాం.
మీ డిమాండ్ ఏంటి సార్? చివరిగా ఈ స్కూల్ విషయం మీద మీరు ఏమి
ఎందుకని ఇలా రికగ్నేషన్ ఉన్నా సరే వేరే చోట పెట్టుకుని స్కూల్ నడపాల్సిన అవసరం ఏమొస్తుంది? ఒకవేళ అలా నడుపుతున్నా సరే ఎటువంటి ప్రికాషన్స్ వీళ్ళు తీసుకుంటున్నారు? పిల్లల సేఫ్టీకి ఏదైనా హాని జరిగినా సరే, ఏదైనా ప్రమాదం జరిగినా సరే మన ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్తారా, లేదంటే ఈ స్కూల్ యాజమాన్యం సమాధానం చెప్తాదో మేము అడుగుతున్నాం గట్టిగా.